Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. మనమైతే లోకల్ trip అయితే వేస్తున్నాము. ఏంటంటే ఇవి పేపర్ రీల్ అంటారు. వీటిని మనం భోజనాల్లో ఉపయోగించే ప్లేట్లకి, వాటికి వేసే కవర్లకి ఉపయోగిస్తారు. వీటిని ఎలా లోడ్ చేస్తారంటే ముందుగా మన ట్రక్లో అయితే పేపర్ అయితే వేస్తారు. పేపర్ ఎందుకంటే అవి ఖరాబ్ అవ్వకుండా, కింద పాడైపోకుండా అయితే ఉంటాయి. మనం మొత్తం రెడీ అయ్యాక ఇలా డొల్లించుకుంటూ వస్తూ ఒకదాన్ని ఒకదాన్ని ఇట్లా పేర్చుకుంటూ మనం అయితే లోడ్ అయితే చేస్తారు. దాని కింద అయితే సపోర్ట్కి అయితే రోల్ అయితే పెడతారు. తర్వాత మిషన్ ద్వారా అయితే ఇట్లా పైకి ఎక్కించి లైన్ ప్రకారం పెడుతూ ఉంటారు. లైన్ ప్రకారం పెడుతూ వస్తూ ఉంటారు. లైన్లోని ఏమాత్రం తప్పు వచ్చినా కానీ అవి తీసి మళ్ళీ సపోర్ట్కి అయితే వేరే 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 పెడతారు. లాస్ట్ అయితే వరుస అయితే వేసేసారు. వేసిన తర్వాత అయితే మనకైతే <clears throat> వేసిన తర్వాత మనం చూసుకోవాలి ఎట్లున్నాయి ఏంటని మొత్తం సపోర్ట్. తర్వాత మనకు పట్ట అయితే వేసి వాళ్ళే మొగ్గడుతూ ఉన్నారు. మొగ్గట్టాకైతే నాకు ఇన్ని రోజులు చాలా బాగా బాగా కట్టారు పట్టా వీళ్ళు. నాకు చాలా బాగా నచ్చింది. మనం అయితే కాటా దగ్గరికి అయితే వెళ్ళాము, కాటా పెట్టేసాము. మనకైతే పేపర్లు వచ్చేసేసి వచ్చేసాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని జై.